Welcome to S V B Health Channel. ఇప్పుడు Lychee పండు తినడం వలన కలిగే ప్రయోజనాలు చూద్దాం. Lychee లైకీ పండు రుచి చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలిగిస్తుంది. దీనిని తెలుగులో Lychee పండు లేదా లీచీగా కూడా అంటారు. ఇక్కడ Lychee పండుతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు పూర్తి వివరంగా ఇవ్వబడ్డాయి. Lychee పండు ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి, విటమిన్లు మరియు ఖనిజాలు అధికంగా ఉంటాయి. లీచీలో Vitamin c ఎక్కువగా ఉంటుంది. ఇది శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. Vitamin B six, copper, magnesium, folate, iron వంటి పోషకాలు కూడా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తి పెరుగుతుంది. లీచీలోని Vitamin c యాంటీఆక్సిడెంట్గా పనిచేసి శరీరాన్ని జలుబు, ఫ్లూ, ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. మూడు, హృదయానికి మేలు చేస్తుంది. పొటాషియం ఎక్కువగా ఉండటంతో రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. చర్మం కాంతివంతంగా మారుతుంది. లీచీలోని యాంటీఆక్సిడెంట్స్ వృద్ధాప్య లక్షణాలను తగ్గించి చర్మాన్ని తాజాగా ఉంచుతాయి. ఐదు, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఫైబర్ అధికంగా ఉండటం వలన మలబద్ధకం సమస్య తగ్గుతుంది. కడుపులో గ్యాస్, ఉబ్బరం తగ్గుతుంది. బరువు తగ్గడంలో సహాయం. తక్కువ కాలరీలు, ఎక్కువ నీటి శాతం ఉండటంతో బరువు తగ్గాలనుకునే వారికి మంచిది. ఏడు, కంటి ఆరోగ్యం కోసం Vitamin c, ఫైటోన్యూట్రియంట్స్ కంటి చూపును కాపాడుతాయి. ఎనిమిది, ఎముకలకు బలం. మాగ్నీషియం, ఫాస్ఫరస్, ఐరన్, మాంగనీస్ ఉండటంతో ఎముకలు బలంగా మారతాయి. తొమ్మిది, క్యాన్సర్ నిరోధక గుణాలు. లిచ్చిలో ఉండే యాంటీఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ను తగ్గించి క్యాన్సర్ కణాల పరుగుదలను అడ్డుకుంటాయి. పది, రక్తహీనత తగ్గుతుంది. లిచ్చిలో ఉండే కాపర్, ఐరన్ వల్ల రక్తకణాల ఉత్పత్తి పెరిగి అనీమియా తగ్గుతుంది. జాగ్రత్తలు: ఖాళీ కడుపుతో ఎక్కువ Lychee తినరాదు, ముఖ్యంగా పిల్లలకు. పండని లిచ్చిలో హైపోగ్లైసిన్ ఏ అనే విష పదార్థం ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. కాబట్టి ఎప్పుడూ పండిన లిచ్చినే తినాలి. మధుమేహమున్నవారు పరిమిత మోతాదులో మాత్రమే తినాలి. మొత్తంగా Lychee పండు రుచికరమైనదే కాకుండా శరీరానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది. కానీ పరిమితంగా పండిన పండ్లను మాత్రమే తీసుకోవాలి. Lychee పండు వన్ హండ్రెడ్ గ్రామ్స్లో energy sixty six kilo calorie, పదిహేను గ్రామ్ పంది, fibre one point three gram పంది, ప్రోటీన్ను పాయింట్ ఫోర్ గ్రామ్ పంది, విటమిన్లు vitamin C seventy one point five milligram, nineteen percent R D A, B six point one milligram, folate B nine మైక్రోగ్రామ్స్లో, potassium potassium one seventy one milligram, magnesium ten milligram, phosphorus thirty one milligram, copper point one four eight milligram, iron point three milligram, calcium ఫైవ్ మిలీగ్రామ్ నీరు. వాటర్ కంటెంట్ సుమారు ఎయిటీ టూ గ్రామ్స్. కాబట్టి Lychee పండు ఎక్కువగా Vitamin c, నీరు, కార్బోహైడ్రేట్స్ కలిగిన పండు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.